హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో రాయలసీమ స్టైల్లో చేపల పులుసు ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి నేను హాఫ్ కేజీ ఫిష్ తీసుకొని దీన్ని పసుపు కల్లుప్పు వేసి ఫోర్ టైమ్స్ నీట్గా వాష్ చేసి పెట్టాను. అలాగే రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక చిన్న లెమన్ సైజ్ అంత చింతపండు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు చింతపండుని నీట్గా వాష్ చేసి వాటర్ వేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ మెంతులు కూడా దోరగా వేయించి దీన్ని మిక్సీ పట్టించి పౌడర్లా చేసుకోవాలి. ఇది మనం curry లాస్ట్లో వేసుకుంటామండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్ వేసి బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెప్పలు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు కరివేపాకు వేసి కొద్దిసేపు మిక్స్ చేసిన తర్వాత టొమాటో వేసి ఫ్రై చేయండి. ఇక్కడ టొమాటో మరీ చిన్నగా కాకుండా ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా మగ్గితే చాలు, ఎక్కువ ఫ్రై చేయకండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం పొడి వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మనం నానబెట్టిన చింతపండు రసాన్ని వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మరిగించాలి. అలాగే రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. బాగా మరిగించిన తర్వాతే అందులో చేపలు వేసుకోవాలి, ముందే వేయకండి. ఇలా ఒక్కొక్క చేపని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించి తరువాత తీసి ఒకసారి ఇలా కలపండి.
మళ్ళీ ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించి ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ముందుగా మిక్సీకి వేసి పట్టించిన ఆవాలు మెంతుల పొడిని కూడా వేసుకొని ఇలా కడాయి తిప్పుతూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోండి. దీన్ని వేడి వేడి రాగి సంగటితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది.